ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. నిన్నటి కథనంలో విప్రనారాయణుల వారు దేవదేవిని సమీపించి మనసు చెలించినటువంటి వారై నా ముద్దు చెల్లించమని కోరడం జరిగింది. ఆమె ఇలా అంటుంది, స్వామి ఇది మీకు న్యాయమేనా అని. ఇటు పలుకుట న్యాయమా భక్తమణి వైష్ణవాగ్రణి, ఇటు బలుకుట న్యాయమా, కటకట పటుడవని నమ్మి కొలువ విటపాత్రాచరణమా, మీ పని విజ్ఞాన ఖని ఇటు బలుకుట న్యాయమా. స్వామి, ఇలా పలకడం మీకు న్యాయమేనా? మీరు వటులని నమ్మి మీ సేవ చేయడానికి వస్తే మీరు విటుని యొక్క పాత్ర వహించడం ధరించడం ధర్మమేనా? భయదకామ సుఖానుభవకాంక్షామయ పీడితులగుట మీకు తగునా? స్వయముగా తరించి నాకిట తరుణోపాయమెరిగింపవేడుదు సుగుణధన అన్నది. ఇలాంటి ఈ శరీర ధర్మానికి ప్రాధాన్యతనివ్వడం మీలాంటి ఉత్తములకు ధర్మమేనాది? మీరు తరించి నన్ను తరింపచేస్తారనే ఆశతో మీ దగ్గరకు వస్తే కంచె చేను మేసినట్లుగా మీరు ఇలా మాట్లాడటం న్యాయమేనా స్వామి? మాలాసేవను మూలనెట్టి ఇలా భామాలోలత్వానికి పాల్పడటం అది ఎంత ధర్మము అని చెప్పి ఈవిడ కాస్త బెట్టు చేసింది. అప్పుడు ఆయన అన్నారు, పిచ్చిదాన, ఋష్యశృంగుడంతటి వాడు వారాంగనా వశుడు కాలేదా? పరాశర మునీంద్రులు దాశకన్యానురాగంలో సొక్కి సోలలేదా? స్మరశర వేదన దుస్సహమైనది సుమా అని చెప్పి కరపల్లవమందుకున్నాడు వైష్ణవస్వామి. అప్పుడు మీ చిత్తమన్నది దేవదేవి. పాదసేవనం చేసింది, పమిట చెంగుతో విసిరింది, కొసరి కొసరి సరసములాడినది. ఇక ఈ వైష్ణవ స్వామిని శృంగార రసజలధి తరంగాలలో ఓలలాడించినది. ఎందుకు? ఈ వటుని విటునిగా మార్చినది కాబట్టి శృంగార రసజలధి తరంగాలలో ఓలలాడించినది దేవదేవి అన్నారు. అంతకంటే మించి ఆ జ్ఞాని అయినటువంటి విప్రనారాయణుల వారిని గురించి ఇంకొక మాట కూడా మనం పైకి చెప్పుకోకూడదు.
అలాంటి సందర్భంలో వారకాంతా వశుడైనాడు. రమాకాంతు కైంకర్యము విడిచిపెట్టి వారకాంతా కైంకర్యం సాగించాడు. భక్తి దూరమైనది, రక్తి హెచ్చినది. రంగడు అంతరంగం నుండి అంతర్ధానమైపోయినాడు. ఆ చోటును ఆక్రమించినది దేవదేవి. ఇలా నిత్యము కూడా ఈ దేవదేవి యొక్క ఆరాధనలోనే కాలం గడుపుతున్నాడు. ఇక శ్రీరంగనాథుడు అనేటువంటి మాటనే విడిచిపెట్టేశాడు. రంగనాథ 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 అని చెప్పి ఎప్పుడు అహర్నిశలు కూడా పిలిచేటువంటి స్వామి, కొలిచేటువంటి ఈ వైష్ణవ స్వామి దేవదేవి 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 ఎక్కడున్నావు అని చెప్పి ఈ దేవదేవి అనేటువంటి మాట తప్ప నోటికి వేరే మాట రావడం లేదు. ఇంకా ఇలా నిరంతరము కూడా శ్రీరంగనాథుని యొక్క ఆరాధన విడిచిపెట్టి దేవదేవి యొక్క ఆరాధన మొదలుపెట్టాడు. కొంతకాలం ఇలా జరిగింది. కొంతకాలం జరిగిన తరువాత ఒకరోజు ఆమె వైష్ణవ స్వామి దగ్గరకు వచ్చి, స్వామి, మా అమ్మ నన్ను చూడగోరినదట, మా అక్క చూడటానికి వచ్చారట, మీరు అనుమతినిస్తే ఒక్కసారి నేను మా ఇంటికి వెళ్ళి వస్తాను, సెలవివ్వండి అన్నది. ఆ మాట వినేసరికి కాలి క్రింద ఉన్నటువంటి నేల భూకంపం వచ్చినట్టుగా అనిపించిందట వారికి. నెత్తి మీద పెద్ద పిడుగుపడినట్టుగా ఉన్నదట. ఒక్కసారిగా ఆమెను పెనవేసుకున్నాడు. పెనవేసుకుని అంటాడు, దేవదేవి, ఎందుకు ఇలా మారావు? ఎందుకు నీవు ఇలా మీ ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నావు? నేనేమైనా అపరాధం చేశానా? మన శరీరాలు వేరుగాని మతులు శృతి కలసినవి కదా, ఎందుకు నన్ను విడిచిపెట్టి వెళ్ళాలి అనుకుంటున్నావు? ఒక క్షణం కూడా నీవు లేకుండా నేను ఉండలేను అని తెలుసు నీకు తెలుసు కదా అని చెప్పి అంటాడు. నిన్ను విడచి క్షణమేనే నిలువలేనే చెలి, మనసిజుని ములుకులకు మనలేనే నా జాబిలి, నిన్ను విడచి క్షణమేని నిలువలేనే చెలి. గట్టిగా పట్టుకొని అంటాడు, నిన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను కదా దేవదేవి. మనసిజుని ములుకులకు మనలేని నా జాబిలి అని చెప్పి దగ్గరగా తీసుకున్నటువంటి వారై అంటారు.
ఒకవేళ మనగలుగునేమో జీవనము విడచిన మీను, మనగలుగునేమో జీవనము విడచిన మీను, తనువు నిలువదు నాకు. ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను. ఉండగలగటం అంటూ జరిగితే ప్రాణం పోయిన తర్వాత ఉంటానేమో, అంతేగాని నిన్ను గననే ప్రతి క్షణము, నిన్ను చూడనటువంటి ప్రతి క్షణము కూడా ఒక రోజులాగా గడుస్తుంది నాకు. కాబట్టి నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను దేవదేవి, ఎందుకు నన్ను విడిచిపెట్టి వెళతానంటున్నావు అని చిన్న పిల్లవాడు దుఃఖపడినట్టుగా ఆమెను పట్టుకుని దుఃఖిస్తున్నట్ట. అప్పుడు ఆమె అన్నది, స్వామి, మిమ్మల్ని విడిచిపెట్టి నేను మాత్రం ఉండగలనా? మనం ఇద్దరము కూడా ఒకే చోట ఉందము. మా ఇంటికి వెళ్ళి రహస్య కాపురము సాగింతము అన్నది. దేవదేవి, ఏమంటున్నావు? పట్టణములోనిగా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? వైష్ణవులందరూ నన్ను పంతిబాహ్యుణ్ణి చెయ్యరు. స్వామి, మీ పరువు ఒకటి, నా పరువు ఒకటే. మీ పరువు పోకుండా కాపాడుకోవలసినటువంటి బాధ్యత నాకు లేదా? తప్పకుండా కాపాడుకుంటారు. రండి మా ఇంటికి వెళదాము అని చెప్పి గాలము వైచి చేపను పట్టినట్టు పంచశరవిద్ధుడైనటువంటి విప్రనారాయణుల వారిని పంకజముఖి తన ఇండ్లు చేర్చింది. ఎప్పుడైతే తన ఇంటికి చేర్చిందో ఇంకా అదంతా కూడా చూశారు ఆయన. సాని ఇంట సౌందర్యము ఆరబోసినట్టుగా ఉన్నది. చిత్ర విచిత్రములైనటువంటి చౌసీతి బంధాల చిత్రపటాలు, హంసతూలిక తల్పము, సుగంధ ద్రవ్యాల యొక్క పరిమళము. అసలు వైష్ణవాన్నైనా విడిచిపెట్టగలను కానీ ఈ కామతృష్ణను తీర్చేటువంటి ఈమెను మాత్రం విడిచిపెట్టకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ఆ ఇంట్లో చాలా ఆనందంగా ఉంది ఆయనకి. ఇలా కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు ఈ వేశ్యమాతకు నచ్చలేదు ఈ పరిస్థితి అంతా కూడా. కూతుర్ని పిలిచింది. ఏమే అమ్మాయి, ఎవరి బోడిబాపడు? ఒక తమలపాకు తొడిమి కూడా పెట్టలేనటువంటి వాడు ఎక్కడ దొరికాడే నీకు? అసలు మన పరిస్థితి ఏమిటో నీకు తెలుసా? ధనేసులు రాసులు ద్రవ్యములు పోసినప్పటికీ కూడా రాసులు రాసులుగా పోసిన మనము చెల్లించమే. అలాంటిది మనం వాళ్ళ సొమ్ము తినడానికి బదులు మన సొమ్ము తినడానికి ఈయనెక్కడి నుంచి వచ్చాడు? అసలు ఆయనేమిటి, నీవు అలా పోషించడం ఏమిటి, అలా గౌరవించడం ఏమిటి? ఇదంతా నాకు నచ్చలేదు.
పంపించేసే. ఇది మనం చేయవలసినటువంటి పని కాదు. మన సొమ్ము ఇంకొకరికి పెట్టడం ఉండదు. ఎవరి సొమ్మైనా మనం తినడం వరకే మన జాతి లక్షణం. కాబట్టి పంపించేసే. అప్పుడు ఆవిడన్నది, అమ్మా, మహాజ్ఞాని శ్రీరంగనాథస్వామి వారి యొక్క పరమ భక్తుడమ్మా ఆయన. అలాంటి వాడు నా కారణం చేత ఇలా భ్రష్టు పట్టిపోయాడు. ఇలాంటి వాణ్ణి పొమ్మని అనడం ఎంత అధర్మమో తెలుసా? వద్దమ్మా, ఆయనకి మాత్రం నేను అన్యాయం చెయ్యను. ఆయన ఇక్కడే ఉంటారు, నాతోనే ఉంటారు అని చెప్పేసింది. ఓహో, ఈ పిల్ల మీద ఏదో మంత్రమో మాయో ఏదో చల్లినట్టున్నాడు ఈ బ్రాహ్మణుడు అనుకున్నది. సరే, కూతురు లేకుండా చూసింది. కూతురు లేని సమయంలో వెళ్ళింది విప్రనారాయణుల వారి దగ్గరికి. ఏమయ్యా, ఏమిటనుకుంటున్నావు? మీ అత్తారింటికి వచ్చినట్టుగా వచ్చి కూర్చొని తింటున్నావే. అసలు మేమంటే పెద్ద పెద్ద మహారాజులు ధనరాశులు పోసినా కరగనటువంటి మేము నిన్ను పోషించడం ఏమిటయ్యా? ఇతరుల సొమ్ము తినేటువంటి అలవాటు మా జాతిది కానీ మీ జాతిది కాదు. మాకంటే తెలివిగా మా ఇంట్లో చేరి మా సొమ్ము తింటున్నావు. పాపం చిన్నపిల్లయ్యా అది, దాని మీద ఏం మాయ చేసావో, మత్తు చల్లావో, మంత్రం పెట్టావో, ఏం మాయ మాటలు చెప్పావో నీ వశం చేసుకున్నావు. కానీ ఒక్క మాట చెప్తాను విను. రొక్కము లేకనే ఏ పగిది రోవెలదిన్ కలియంగనవును, నీకిక్కడ ఒక్క క్షణమే నుయ్యి ఉండ ఈలెటు బోడిబాపడ గ్రక్కున లెమ్ము పొమ్ము ముఖంబున జూపకు మందభాగ్యుడా అన్నది. అసలు డబ్బులు లేకుండా సాని ఇంటికి ఎలా వస్తావయ్యా? ఏ విధంగా నీవిక్కడ ఉండి తింటావు? నీవు వెంటనే మా అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? మక్కెల నూడగొట్టెదను సుమా, మా కగుపించిన ఇంక మీదట ఇంకొక్కసారి నాకు కనిపించావో మక్కెల విరక్కొట్టేస్తాను పో అని అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడింది. చాలా బాధ కలిగింది. మహాజ్ఞాని కదండి. అయితే ఈ చాలా బాధ కలిగి వెళ్ళిపోయాడు పుష్పారామానికి, ఇక్కడ విడిచిపెట్టేసి. పుష్పారామానికి వెళ్ళిన తర్వాత దుఃఖిస్తున్నాడు. ప్రతి క్షణం కూడా దేవదేవి యొక్క రూపమే కనపడుతోంది. అప్పుడు తన పూర్వజన్మ సుకృతం వల్ల శ్రీరంగనాథుడు అంతరంగంలో మెదిలాడు. అంటే పూర్వజన్మ సుకృతం వల్ల శ్రీరంగనాథుడు అంతరంగంలో మెదిలాడు అంటే సుకృతం అంటే ఏమిటండి?
భగవంతుడు చేసినటువంటి మాయ ఇదంతా కూడా. మాయ కమ్మింది, ఏదో అలా చేసేసామండి, మాయ కమ్మేసింది అంటూ ఉంటారే, ఒక మైకంలో ఉండి చేశాడు. ఆ మైకం ఎక్కడి నుంచి వచ్చింది అంటే భగవంతుడు వేసినటువంటి ముసుగు వల్ల ఆ మైకంలో ఉండిపోయాడు. ఇప్పుడు ఆ ముసుగు తొలగిపోయినది. అదే భగవంతుని యొక్క ఆలోచన వచ్చింది. శ్రీరంగనాథుని యొక్క ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో భగవంతుడు గుర్తొచ్చాడు. వెంటనే దేవాలయంలోకి వెళ్ళాడు, శ్రీరంగనాథ స్వామి యొక్క మందిరంలోకి వెళ్ళాడు. వెళ్ళి పాదాలు పట్టుకున్నాడు. రంగనాథ, ఏమిటయ్యా నా దుస్థితి, శ్రీరంగనాథ నన్ను రక్షించు అంటాడు. ఏమని? అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా రంగనాథ, నాకేదో నాది తప్పు అయిపోయింది, ఏదో బుద్ధి జ్ఞానం లేనటువంటి పని చేశాను, ఇప్పటికైనా నాకు బుద్ధి వచ్చింది, నేను ఆ దేవదేవి జోలికి వెళ్ళను, ఆవిడ్ని విడిచిపెట్టేస్తాను, నేను ఇక నా తప్పును క్షమించు స్వామి, నేను మీ పాదాల దగ్గరే ఉంటాను, మీ సేవ చేసుకుంటాను, నేను తరిస్తాను, ఇదివరకు రోజుల వలె నన్ను క్షమించు తండ్రి అని చెప్పి నమస్కారం చెయ్యాలి జరిగినటువంటి విషయాన్ని బట్టి ఆలోచిస్తే. కానీ అలా చెయ్యలేదు ఆయన. చెయ్యకుండా రంగనాథస్వామి వారి యొక్క పాదాలు పట్టుకొని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, అంటే కళ్ళ వెంట వచ్చేటువంటి ఆ అశ్రుధారలతో పాదాలు తడిసిపోతున్నాయట. అప్పుడంటాడు, శ్రీరంగనాథ జగన్నాథ శ్రీరమామనోనాథ లీలా వినోద శ్రీరంగనాథ సారంగవరద కృపాంబోధ సాధుజనావనమోద శుభద సుఖద శ్రీరంగనాథ అని చెప్పి ఆ భగవంతుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇక రేపు జరిగేటువంటి కథనం రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.